ఈ ముఖ్య గమనిక చదవండి. సేల్ పర్పస్లో పెట్టాలి మీ కోళ్ళని అంటే డిస్ప్లేలో ఉన్న నెంబర్కి పూర్తి వివరాలు పెట్టండి. ఇది మన కొత్త ఛానల్ అండి. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో హండ్రెడ్ పర్సెంట్ నన్ను కొద్దిగా సపోర్ట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మనం చిన్నపిల్లలకు కూడా ఫీడ్ డెలివరీ చేస్తున్నామండి. ఇది ఒకటి గమనించగలరు చూసే ప్రతి ఒక్కరు కూడా. దీని హైట్ విషయానికి వచ్చేస్తే ఇరవై రెండున్నరగా చెప్పారండి. బరువు విషయానికి వచ్చేస్తే నాలుగు కేజీల పైనే ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగిందండి. దీని ధర విషయానికి వచ్చేస్తే పదకొండు వేలుగా చెప్పారు. కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుందని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగిందండి. బ్రదర్ గారి అడ్రస్ వచ్చేసి తెనాలిగా చెప్పారండి. మీకు కావాలి కన్ఫామ్గా మేము తీసుకుంటాం అనుకుంటే నేను ఆ బ్రదర్ గారి నెంబరు డిస్ప్లేలో ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామంటేనే కాల్ చేయండి అండి. టైం పాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి. టూ టాప్గా ఉంది, ఫుల్ డబల్ బాడీ అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. ఎవరైనా కూడా టైం పాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి, దయచేసి ఇది ఒకటి గమనించగలరు. బ్రదర్ గారు వచ్చేసి నేను పనిలో ఉంటాను అని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగిందండి. చూసే ప్రతి ఒక్కరు కూడా దీన్ని గమనించగలరు. ఓకే, thank you అండి. డిస్ప్లేలో కనపడుతున్న టూ టాప్ క్వాలిటీ రెండు పుంజులు ఒక బ్రదర్ గారు సేల్కి పెట్టడం జరిగిందండి. ఫుల్ రిచ్ వాటాలని చెప్పేసి చెప్పడం జరిగిందండి. వీటి వివరాల విషయానికి వచ్చేస్తే, ఎత్తు విషయానికి వచ్చేస్తే రెండు పుంజులు కూడా ఇరవై రెండు ఉంటుంది అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. వీటి బరువు విషయానికి వచ్చేస్తే మూడు కిలోలు ఉంటాయని చెప్పేసి చెప్పడం జరిగిందండి. వీటి వయసు విషయానికి వచ్చేస్తే తొమ్మిది నెలలుగా చెప్పారండి. రేటు విషయానికి వచ్చేస్తే సింగిల్గా అన్నగా ఒకటైతేనేమో ఏడు వేలకి ఇస్తాను, రెండు కలిపి పన్నెండు వేల ఐదు వందలకి ఇస్తాను అని చెప్పేసి ఆ బ్రదర్ బట్ చెప్పడం జరిగిందండి. రవాణా సౌకర్యం ఉన్నది, ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేయగలను, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. మీకు కావాలి కన్ఫామ్గా మేము తీసుకుంటాము, మాకు ఓకే ఈ క్వాలిటీ నచ్చినది అనుకుంటే నేను ఆ బ్రదర్ గారి నెంబర్ డిస్ప్లేలో ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామంటేనే కాల్ చేయండి అండి. టైం పాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి. ఇది మన న్యూ ఛానల్ అండి. హండ్రెడ్ పర్సెంట్ ఎవరైనా కొత్తగా చూస్తే హండ్రెడ్ పర్సెంట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కొద్దిగా సపోర్ట్ చేయండి. మీ కోళ్ళను కూడా సేల్ పర్పస్లో పెట్టాలి అంటే ఈ బ్రదర్ గారు ఎలా వీడియో తీసి పెట్టారో అలా వీడియో తీసి పెట్టండి, నేను హండ్రెడ్ పర్సెంట్ సేల్ చేస్తానండి. ఇది ఒకటి గమనించగలరు. దయచేసి కూడా ఎవరు కూడా అడ్వాన్స్ ఎవరు పే చేయమాకండి. అడ్వాన్స్ పే చేయాలనుకుంటే పూర్తి డీటెయిల్స్ తీసుకున్న తర్వాత అడ్వాన్స్ పే చేయండి. Okay, thank you.